Hi students, welcome back to my channel. Andhra Pradesh EAMCET 2025 notification అయితే రానుంది. తెలంగాణ EAPCET 2025 notification అయితే ఆల్రెడీ ఈరోజు రావటం అయితే జరిగింది. మరి కొంతమంది స్టూడెంట్స్ కామెంట్లో పెడుతున్నారు, సార్ మేము లోకలా నాన్ లోకలా, తెలంగాణ మరి లోకల్ నాన్ లోకల్కి ఏ విధంగా డిఫరెన్షియేషన్ చేస్తారు, అసలు లోకల్ అంటే ఎవరు, నాన్ లోకల్ అంటే ఎవరని కొంతమంది స్టూడెంట్స్ చెప్తున్నారు. నాకు కూడా ఒక డౌట్ వచ్చింది కొంతమంది స్టూడెంట్స్ చెప్పడం వల్ల. That is correct, మనము ఒక వీడియో చేద్దాం దీని మీద. మరి లోకల్స్లో ఎవరు లోకల్స్, నేను తెలంగాణలో ఉంటున్నాను, నేను లోకలా నాన్ లోకలా, నేను ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నాను, నేను లోకలా నాన్ లోకలా అనే డౌట్ వస్తుంది. ఒకసారి మనం క్లారిఫై చేద్దామని ఒక వీడియో, చిన్న వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి డౌట్స్ అనమాట, మనకి ఎటువంటి డౌట్ కూడా ఉండటానికి వీలు లేదు. ప్రతి ఒక్క డౌట్ కూడా క్లారిఫై చేయాలి. దీని మీద ఇంకేమన్నా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ రూపంలో పెట్టవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్, మరి ఏపీ స్టూడెంట్స్ కానీ, తెలంగాణ స్టూడెంట్స్ కానీ, ఏపీ టీజీ స్టూడెంట్స్ కానీ ఎవరు లోకల్ ఎవరు నాన్ లోకల్ అని ఈ వీడియోలో ముఖ్యంగా డిస్కస్ చేస్తాను. మీకు క్లియర్గా ఒక టేబుల్ అయితే వేసాను. మరి టేబుల్లో ఏముందంటే TGEAPCET 2025, apeapcet 2025, Telangana students, AP students and other students చూసినట్టయితే మీరు ఇక్కడ టేబుల్లో గుర్తుంది కదా. ఇక్కడ మనకేముంది, TGEAPCET 2025, apeapcet 2025, Telangana students, Andhra students, Andhra Pradesh students, other state students. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇక్కడ తెలంగాణ స్టూడెంట్స్ వచ్చి తెలంగాణ ఎప్సెట్ వాళ్ళలో లోకల్, అది గుర్తుపెట్టుకోండి. మనకి బండ గుర్తు, నేను తెలంగాణలో చదువుతున్నాను, నేను 9వ తరగతిని గవర్నమెంట్ ఒక రూల్ ఇచ్చింది, 9th to 12th students ఎవరైతే తెలంగాణలో చదువుతున్నారో వాళ్ళు తెలంగాణ స్టూడెంట్స్, తెలంగాణ బిడ్డలని. మరి గవర్నమెంట్ లాస్ట్ ఇయర్ మరి కొత్త గవర్నమెంట్ అయితే, కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఒక జీవో ఇవ్వటం అయితే జరిగింది. అది ఎంబీబీఎస్ స్టూడెంట్స్కి వర్తించింది, as well as the engineering students కూడా వర్తించింది. అది ఇంకా ఆల్రెడీ ఇంకేమైనా కోర్టులో ఉందేమో మరి మనకు తెలియదు. మరి జీవో అయితే మరి 9th to 12th ఎవరైతే చదువుతారో వాళ్ళు తెలంగాణ స్టూడెంట్స్, వాళ్ళు they are Telangana locals, అది గుర్తుపెట్టుకోండి. సరే, తెలంగాణ స్టూడెంట్స్ ఉన్నారు, తెలంగాణ స్టూడెంట్స్ ఏపీ EAPCET 2025లో నాన్ లోకల్స్ అవుతారు, అది గుర్తుపెట్టుకోండి. తెలంగాణ స్టూడెంట్స్ ఏపీకి వెళ్ళి రాస్తే వాళ్ళు నాన్ లోకల్స్ అవుతారు. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి దీనికి సంబంధించి ఏపీ స్టూడెంట్స్, మరి ఏపీ స్టూడెంట్స్ తెలంగాణ ఎంసెట్ 2025 రాస్తే వీళ్ళు నాన్ లోకల్స్ అవుతారు, వాళ్ళు నాన్ లోకల్స్ అవుతారు. అదేవిధంగా ఏపీ స్టూడెంట్స్ ఏపీ ఎంసెట్ రాస్తే వీళ్ళు లోకల్స్ అవుతారు డెఫినెట్గా. ఎందుకంటే జస్ట్ క్లారిఫికేషన్గా ఉండాలి, కొంతమందికి కన్ఫ్యూజన్గా ఉందా సార్ ఎవరు లోకల్ ఎవరు అంటే స్థానికులు, స్థానికేతరులు. తెలుగులో మనం ఏమంటాం, స్థానికులు. మీరు మీ ఊర్లో మీ యొక్క విలేజ్లో కానీ మీ యొక్క మండలంలో లోకల్ అనమాట, పక్క మండలానికి నాన్ లోకల్, అది గుర్తుపెట్టుకోండి. మీ డిస్టిక్లో మీరు లోకల్, పక్క డిస్టిక్లో మీరు నాన్ లోకల్. అట్లా మీ రాష్ట్రంలో మీరు లోకల్, పక్క రాష్ట్రంలో నాన్ లోకల్. అక్కడ లోకల్ అయిన వాళ్ళు ఇక్కడ నాన్ లోకల్ అవుతారు. మీ యొక్క అడ్రస్ని బట్టి, మీ యొక్క స్టడీ సర్టిఫికేట్ని బట్టి ఉంటుంది. అదర్ ఏపీ స్టూడెంట్స్ ఏమవుతారంటే తెలంగాణ ఎంసెట్ రాసేవాళ్ళు నాన్ లోకల్స్ కింద వస్తారు. మరి ఏపీ స్టూడెంట్స్ ఏపీ ఎంసెట్ రాసేటప్పుడు లోకల్స్ కింద రావటం అయితే జరుగుతుంది. మరి అదేవిధంగా అదర్ రాష్ట్రాలు అన్నమాట. అదర్ రాష్ట్రాలు కానీ సపోజు తమిళనాడు, కేరళ వాళ్ళు మరి తెలంగాణ EAPCET 2025 రాయొచ్చు అంటే రాయొచ్చు. మరి అదర్ రాష్ట్రాల్లో తెలంగాణలో మన తెలుగు వాళ్ళు ఉంటారు, తమిళనాడులో మన తెలుగు వాళ్ళు ఉంటారు, కర్ణాటకలో తెలుగు వాళ్ళు ఉంటారు, మరి ఢిల్లీలో తెలుగు వాళ్ళు కూడా ఈ యొక్క EAPCET మరి తెలంగాణ EAPCET రాయొచ్చు. వీళ్ళకి నాన్ లోకల్ కోట, వీళ్ళకి 15% రిజర్వేషన్ ఉండటం జరుగుతుంది. వీళ్ళకి కూడా 15% రిజర్వేషన్లో మీరు ఇచ్చేస్తారు. మరి అదేవిధంగా ఏపీ స్టూడెంట్స్ తెలంగాణ వెళ్ళిన వీళ్ళకి 15% ఇవ్వటం జరిగింది. ఆల్రెడీ దీని మీద మరి ఇంకా కోర్టులో జరుగుతుంది. అది మనకి 10 సంవత్సరాలు అయింది కాబట్టి I'm not sure as of now. మరి థియరిటికల్గా ఇట్లా ఉంది. తెలంగాణ స్టూడెంట్స్ ఏపీలోకి వెళ్తే వీళ్ళకి 15% రిజర్వేషను రావటం అయితే జరుగుతుంది. మనకి తెలంగాణ ఆంధ్ర విడిపోయి 10 సంవత్సరాలు ఉమ్మడి క్యాపిటల్లో మనకి లాస్ట్ ఇయర్ తెలంగాణలో ఉండే వాళ్ళకి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి తెలంగాణ ఎంసెట్లో లాస్ట్ ఇయర్ జూన్ వరకు కూడా మరి సీట్స్ ఇవ్వటం జరిగింది. లాస్ట్ ఇయర్ బ్యాచ్ చాలా లక్కీ బ్యాచ్ అనుకోవచ్చు మనం, ఎందుకంటే డైరెక్ట్గా ఏపీ స్టూడెంట్స్కి మరి తెలంగాణలో 15% డైరెక్ట్ ఇవ్వటం జరిగింది. ఈ 15%లో వేరే స్టేట్ వాళ్ళు రారు, ఓన్లీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ మాత్రమే వస్తారు. తెలంగాణ ఎంసెట్కి లాస్ట్ ఇయర్ 15% సపరేట్ రిజర్వేషను ఇవ్వటం జరిగింది. ఉమ్మడి క్యాపిటల్ కాబట్టి రిజర్వేషన్ ఇవ్వటం జరిగింది. మరి చూసినట్టయితే ఇక్కడ నోటు కూడా రాశాను చూడండి. మనకి నోటు ఎవరైతే 9వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఇంటర్మీడియట్ వరకు తెలంగాణలో చదువుతారో వాళ్ళు తెలంగాణ లోకల్స్. ఇది లేటెస్ట్ గవర్నమెంట్ యొక్క జీవో, ఇది గుర్తుపెట్టుకోండి. లేటెస్ట్ గవర్నమెంట్ మరి ఆల్రెడీ నా న్యూస్ పేపర్లో కూడా వచ్చేసింది. నేనేదో మరి చెప్తలేదు, I'm not మరి నా సొంత కవిత్వం కాదు ఇది. ఎవరైతే 9వ తరగతి నుంచి 9th to intermediate Telangana ప్రాంతంలో చదువుతారు, 10th 9th 10th మరి 11th 12th ఎవరైతే చదువుతారో వాళ్ళే తెలంగాణ స్టూడెంట్స్ అని, తెలంగాణ స్థానికులని మరి జీవో ఇవ్వటం అయితే జరిగింది. ఈ యొక్క మరి ఇది మీకు అర్థమైనట్టున్నాను. మరి ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లోకల్స్, నాన్ లోకల్స్, ఎవరు లోకలు ఎవరు నాన్ లోకలు, దీన్ని బట్టి మన యొక్క రిజర్వేషన్ కూడా ఆధారపడి ఉంటుంది. ఏపీ స్టూడెంట్స్ తెలంగాణ స్టూడెంట్స్ ఏపీకి వెళ్తే అక్కడ నాన్ లోకల్, ఆంధ్ర స్టూడెంట్స్ తెలంగాణ వస్తే నాన్ లోకల్. ఈ విధంగా సపోజ్ తెలంగాణ స్టూడెంట్లో దీనికి వస్తే లోకలు, ఇక్కడ నాన్ లోకల్ అవుతారు. ఏపీ స్టూడెంట్స్ ఇక్కడైతే నాన్ లోకల్ తెలంగాణ ఎంసెట్లో, మరి ఏపీ స్టూడెంట్స్ ఏపీలో లోకల్ అవుతారు. అంటే ఏపీలో మనకి ఇక్కడ ఏమి లోకల్ నాన్ లోకల్ ఉండదు. మరి ఏపీలో మనం నా చిన్నప్పటి నుంచి నేను కూడా I'm belongs to the Andhra Pradesh కాబట్టి nowadays I'm staying in తెలంగాణలో, నో ప్రాబ్లం. మరి నేను కూడా ఏపీలో చదువుకున్నాను కాబట్టి ఈ 9వ తరగతి మరి అక్కడ సిక్స్త్ నుంచి 10th వరకు ఎక్కడైతే చదువుతారో వాళ్ళు ఆంధ్ర యూనివర్సిటీ, ఎస్వి యూనివర్సిటీ ఇట్లా. మేము అదైతే ఆంధ్ర యూనివర్సిటీ. మరి 9 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు అంటే ఎక్కువ, ఇంతకుముందు ఫార్ములా ఏంటంటే ఎక్కువ సంవత్సరాలు ఎవరు ఎక్కడ చదువుతారో వాళ్ళకి ఆ లోకల్ స్టేటస్ ఇచ్చేవాళ్ళు. మరి ఇప్పుడు మరి అక్కడ ఏపీ గవర్నమెంట్లో ఏమన్నా మార్పులు చేర్పులు I'm not sure that one, I have to confirm, reconfirm. ఇది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. మరి లోకల్స్ ఎవరు, నాన్ లోకల్స్ ఎవరు కావాలంటే ఈ టేబుల్ మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. మరి ఆల్ the best. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా తెలంగాణ ఎంసెట్ నోటిఫికేషన్ వచ్చేసింది కాబట్టి ఆంధ్ర ఎంసెట్ నోటిఫికేషన్ ఇంకా రానుంది, దానికి టైం ఉంది కదా. మనకి మే 20వ తారీఖున ఎగ్జామినేషను 20 ఆ ప్రాంతంలో ఉంటుంది. మరి మే 25న ఎగ్జామినేషన్, ఈలోపు JEE advanced examination కూడా అయిపోతుంది. మరి అప్పుడు వస్తుంది కాబట్టి ఇంకా 1 వీక్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నోటిఫికేషన్ కూడా రాను. Thank you very much. Bye.